మంత్రశాస్త్రంలోని అనేక శక్తివంతమైన మంత్రాలతో గురువు గారు ప్రతిరోజు హోమాలు చేస్తున్నారు ఆ హోమాలను మహాప్రసన్న గురుజీ అనే యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాము ఆసక్తి ఉన్నవారు మహాప్రసన్న గురుజీ అనే యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఆ వీడియోలను చూడగలరు నమస్కారం ఈ వీడియోలో వారాహి కవచం తెలుసుకుందాము వారాహి దేవిని చూసి అందరూ ఉగ్రదేవతగా భావిస్తారు కానీ వారాహి అమ్మవారు చాలా శాంత స్వరూపిని వెంటనే అనుగ్రహిస్తుంది ఈవిడ కరుణారసమూర్తి అని మంత్రశాస్త్ర గ్రంథాలలో చెప్పబడి ఉంది వారాహి అమ్మవారిని స్మరిస్తే శత్రునాశనం జరుగుతుంది అంటే మనలో ఉన్న అంతఃశలు నశిస్తారు అంతఃశ్రువులు ఎప్పుడైతే నశిస్తారో వారికి బాహ్య శత్రువులు కూడా ఉండరు వారాహి అమ్మవారు ఉగ్రంగా కనిపించిన తన భక్తులను కంటికి రెప్పలాగా కాపాడుతుంది ఈ తల్లి ప్రాణరక్షిణి ఈవిడ ఆజ్ఞాచక్రేశ్వరి కాబట్టి ఆజ్ఞా చక్రం మీద దృష్టిని నిలిపి వారాహి దేవతను ఆరాధిస్తే శీఘ్రంగా అనుగ్రహిస్తుంది ఈ వీడియోలో మనము అత్యంత శుభాలను కలుగజేసే తన భక్తులను ముందుండి రక్షించే శ్రీ వారాహి కవచం గురించి తెలుసుకుందాము వారాహి నవరాత్రులలో ఈ కవచాన్ని చదివిన విన్నా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది ఈ కవచాన్ని మూడు సంధ్యలలో పఠించవచ్చు అలా మూడు సంధ్యలలో పఠించడం వల్ల వారాహిదేవి తన భక్తులను రక్షించడం మాత్రమే కాక ఘోర శత్రువులను నశింపచేస్తుంది వ్యవసాయదారులు రియల్ ఎస్టేట్ వ్యాపారులు రాజకీయ రంగంలో ఉన్నవారు వ్యాపారస్తులు శత్రుభయాలు కలవారు వీరందరూ కూడా విశేషంగా వారాహిదేవి ఆరాధన చేయడం వల్ల వారి రంగాలలో ఉత్తమ స్థానాలను పొందుతారు అత్యంత మహిమాన్వితమైన ఈ వారాహి కవచ పారాయణ చేయడం వల్ల అష్టైశ్వర్యాలు పొందడం మాత్రమే కాకుండా ఇహపరమైన అన్ని ధర్మబద్ధమైన కోరికలు మనం నెరవేర్చుకోవచ్చు వారాహి అమ్మవారు ఎంతటి దయకలదంటే ఒక గోమాత తన బిడ్డను ఎంత ప్రేమగా సాకుతుందో అంతే ప్రేమగా వారాహి అమ్మవారు తన భక్తులను ముందుండి రక్షిస్తుంది అలాగే శ్రీ వారాహి కవచపారాయణ చేయడం వల్ల సమస్త గ్రహ దోషాలు నశిస్తాయి సర్వశత్రువులు నశిస్తారు అంతేకాకుండా విశేష ధనప్రాప్తి కలుగుతుంది ఒకటని ఏముంది ఈ కవచపారాయణ వల్ల సమస్త పాపాలు నశించిపోయి ఇహపరమైన కోరికలన్నీ కూడా తీరిపోతాయి అయితే ఈ వారాహి కవచపారాయణ ఏ విధంగా చేయాలి అని అనుమానం కలుగుతుంది ఈ కవచపారాయణ విధి విశేషాలు అత్యంత శుభమైనవి ఈ కవచపారాయణ చేయడానికి ఎటువంటి గురుపదేశము అవసరం లేదు శ్రీ దక్షిణామూర్తిని గురువుగా భావించి ఈ వారాహి కవచపారాయణ ఆరంభించవచ్చు అయితే మనం స్తోత్రాన్ని స్పష్టంగా ఎటువంటి ఉచ్చారణ దోషాలు లేకుండా పఠించాలి ఒకవేళ ఉచ్చారణా దోషాలున్నా స్పష్టంగా లేకపోయినా విపరీత ఫలితాలు ఎదుర్కోవాల్సి వస్తుంది ఈ కవచాన్ని మూడు సంధ్యలలో పఠించాలి అలా చేయలేని వారు ఉదయం ఒకసారి సాయంత్రం మూడు సార్లు పారాయణ చేసుకోవచ్చు శుచిగా శుభ్రంగా ఉండి ఎర్ర ఆసనం మీద కూర్చొని ఈ కవచ పారాయణ చేయాలి అలాగే దీపారాధన చేసి ధూపం వెలిగించుకొని పారాయణ చేయాలి మనము చక్రం మీద దృష్టి నిలిపి ఈ కవచాన్ని చదవడం కానీ వినడం కానీ చేస్తే విశేష ఫలితాలు పొందొచ్చు ఇప్పుడు శ్రీ వారాహి కవచము తెలుసుకుందాము వారాహి కవచం అయ్య శ్రీ వారాహీ కవచస్ త్రిలోచన ఋషి అనుష్టుప్ ఛంద్రీవారాహీదేవత అనుగ్రహప్రాద సిద్ధ్యథే జపే వినియోగ ధ్యాేంద్రనీలవర్ణాభా చంద్ర సూరచ విధి విష్ణు హరేంద్రాదీమాతృభైరవసేవి జ్వలన్మనిగణ ప్రోక్తమకటామా విలంబిత అస్త్రశస్త్రాని సర్వాణి తార్యోచిత ఏతై సమస్తైర్విధం బిభ్రతీ ముసలం హలం పాంస్రాహి కవచం భుక్తి ముక్తి ఫలప్రదం పఠే త్రిసంధ్యం రక్షార్ధం ఘోర శత్రునివృత్తిదం వార్తీ మే శిర పాలముత్తమం నేత్రే వరాహ వదనా పాదు కర్ణౌ తధాంజనీ ఘ్రాణం మేరుధిని పాతు ముఖం మే పాతు జంభిని पा मे मोहिनी स्तंभिनी कंठमादरा स्को मे पंचमी पातु भुजौ महिषवाहना सिंहारूढ़ाक पा कुचौमृगांचिता नाभ शखिनी पाँ पृष्ठदेशे चक्रिणी खड्गम पा मेढ्रम पा चेदिनी गुदम मे क्रोधिनी पातु, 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 पातु जघन स्तंभिनी तथा చండోచోరుయం జానుని శత్రుమర్దినీ జంఘాద్వయం భద్రకాళీ మహాకాళీ చుల్ఫయో పాదాంగుళీపర్యంతం పాదు చోన్మత్తభైరవీ సర్వాంగే సా కాళసంకర్షిణీ తుక్తస్తి నిత్యం సర్వాల ప్రముచ్యతే సమర్థ్య సంయుక్తం భక్తరక్షణతరం समस्तदेवता सर्वं सव्यं विष्णोः पुरार्दने सर्वशत्रुविनाशाय शूलिना निर्मितं पुरा सर्वभक्तजनाश्रित्य सर्वविद्वेषसंहतिः वाराही कवचं नित्यं त्रिसन्ध्यं यः पठेन्नरः तथाविधं भूतगणा न स्पृशन्ति कदाचना आपदः शत्रुचोरादिग्रहदोषाश्च सम्भवाः माता यथा वत्सं धेनुः पक्ष्मेव लोचनं तथाङ्गमेव वाराही रक्षा रक्षति सर्वदा श्री वाराही कवचस्तोत्रम्